నమస్తే. గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మృగశిర నక్షత్రంలో ఏ విధంగా ఉండబోతోందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే గురు భగవానుడు మృగశిర నక్షత్రంలో రోహిణి నుండి మృగశిర నక్షత్రానికి మొన్న ఏప్రిల్ 10వ తారీఖు ఆయన ముందుకు వెళ్ళడం జరిగింది. అక్కడ జూన్ 14 వరకు ఉంటారు. వృషభ రాశిలో మృగశిర నక్షత్రం యొక్క మొదటి పాదంలో ఆయన మే 15 వరకు ఉంటూ, అంటే మే 15 వరకు వృషభ రాశిలో ఉంటూ మే 15 నుంచి జూన్ 14 వరకు కూడా మృగశిర యొక్క మిగతా పాదాల్లో ఆయన గోచారం చేయడం జరుగుతుంది. ఈ మృగశిర నక్షత్రం యొక్క గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ అన్ని రాశుల వారికి ఏ రకంగా ఉంటుందనేది, అంటే ఒక్కొక్క రాశికి కూడా మనం స్పెసిఫిక్గా కనుక డిస్కస్ చేసుకుంటే ఏ రకంగా ఉంటుందనేది మనం ఇక్కడ ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే. గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మృగశిర నక్షత్రం యందు అవుతోందని చెప్పుకున్నాం కదా. ఆ నక్షత్రం మీద ఆయన ట్రాన్సిట్ మీ కుంభరాశి వారికి ఏ రకంగా ఉండబోతోందో మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి మీ అధిపతి శని భగవానుడు. శని భగవానుడు ప్రస్తుతానికి మీన రాశి యందు ట్రాన్సిట్ మొదలుపెట్టారు. అంటే గోచారరీత్యా ఆయన ముందుకు వెళ్ళారు. మృగశిర నక్షత్రం కుజ భగవానుడిది. పరస్పర వైరం మీ రాశాధిపతికి కుజ నక్షత్రానికి ఉంటుంది. ఇన్ జనరల్ శనికి కుజుడి భగవానుడికి పడదు అంటారు. పడదు అంటే ఈ 9 ప్లానెట్లు మన మనుషులను కొట్టుకున్నట్టు కొట్టుకోమండి. ఏమవుతుందంటే, అంటే జనరల్గా అలజడులు ఏవైతే ఉంటాయో ఆ అలజడులు ఉంటాయి కాస్త కుజుడికి శని భగవానుడికి మధ్య ఏమవుతుందంటే ఈ అలజడి ఏదైతే ఉంటుందో ఆ అలజడి జనరల్గా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ పర్టిక్యులర్ టైం పీరియడ్లో మీకు ఎలా ఉంటుంది అని అంటే, ఇక్కడ మీకు సోషల్ లైఫ్ కానివ్వండి, ఇక్కడ ఎక్స్పాండ్ అవటానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకు? గురు భగవానుడు కుజ నక్షత్రం మీదకి వస్తున్నారు కాబట్టి. ఓకే, మీకు ఇక్కడ social life expansion, social circles పెరగడము, లేకపోతే ఎక్కువగా అందరినీ కలవడము, లేకపోతే మీరు ప్రొఫెషనల్ పరంగా కానీ ఏదైనా పార్టీస్ అటెండ్ అవ్వడము, లేకపోతే వీకెండ్ డిన్నర్స్ అటెండ్ అవ్వడము, నలుగురిని తెలుసుకోవడము, రకరకాల పాసిబిలిటీస్ని లైఫ్లో ఎక్స్ప్లోర్ చేయడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఈ జూన్ 14 వరకు కూడా. సో కుంభరాశి వారు ఎవరైనా సరే ఇక్కడ మీకు అలాంటి ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు దయించి అవి వినియోగించుకోండి. తర్వాత ఇక్కడ మీకు రిలేషన్షిప్స్ పరంగా కానివ్వండి, మీకు యాక్షన్స్ పరంగా కానివ్వండి, ఇక్కడ చాలా చక్కగా అంటే సపోర్టివ్గా ఉంటుంది. అంటే ఎలా ఉంటుందంటే మీకు సోషల్ చేంజెస్ బాగా అవుతూ ఉంటాయి. మీకు మీరు చేసే మేనిఫెస్టేషన్స్ అవన్నీ కూడా చాలా తొందరగా వర్కౌట్ అవ్వడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఎందుకు? మీ రాశాధిపతి కూడా మీకు సపోర్ట్లో వచ్చారు కదా, అందుకు. తర్వాత ఇక్కడ ఇంకొక రకంగా కనుక చూసుకున్నట్లయితే మీ సోషల్ స్టేటస్ని, సోషల్ ఫ్రేమ్వర్క్ని, ఇక్కడ ఎంఫసిస్ మొత్తం సోషల్ రిలేషనేనండి మీ కుంభం వాళ్ళకి. ఈ తప్ప ఇంకా వేరే ఎంఫసిస్ లేదు ఈ ట్రాన్సిట్లో.
కుజ భగవానుడు అంటేనే ఫ్రెండ్ సర్కిల్. గురు భగవానుడు ఫ్రెండ్ సర్కిల్లో వెళ్తున్నారు అంటే నాలెడ్జ్ పరంగా మనకి ఎక్కువగా తోడ్పడే వాళ్ళు కానివ్వండి, నాలెడ్జ్ పరంగా మనకి చేయూతనిచ్చేవాళ్ళు కానివ్వండి, లేదా నాలెడ్జ్ పరంగా మనకి బాగా సహాయం అందివ్వవలసిన వాళ్ళు కానివ్వండి, లేదా ముఖ్యుల్ని తెలుసుకుని వాళ్ళతో మనం రేపటి రోజు మనకి ఏదన్నా అవసరం వచ్చినా లేకపోతే ఒక చిన్న సలహా కావాలన్నా, అంటే సెల్ఫిష్గా కాకుండా వీళ్ళని అప్రోచ్ అవ్వచ్చు అనే ఆ బ్రిడ్జ్ ఏదైతే కన్స్ట్రక్షన్ అవుతుందో జూన్ 14th వరకు అయిపోతుంది. ఓకే అండి. తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే ఈ మీరు ఇక్కడ ఏర్పరచుకునే ఈ సోషల్ సర్కిల్స్ ఏవైనా ఉంటే ఈ సోషల్ సర్కిల్స్ అన్నీ కూడా మీకు ఉత్తరోత్తర చాలా బాగా మీకు అంటే చాలా బ్యూటిఫుల్ రిజల్ట్స్ని ఇస్తాయి. అంటే ఎప్పుడు చూసాంలే, ఇప్పుడు వచ్చే రిలేషన్ అప్పుడేం పని చేస్తుందిలే అని అనుకుంటే 6 నెలల తర్వాత మీరు ఉద్యోగం మారదాం అనుకుంటే అప్పుడు టక్కుమని మారి కూర్చుంటారు, ఇబ్బంది లేదు. ఇదే సోషల్ సర్కిల్స్ మీకు అక్కడ పనిచేస్తాయి అన్నమాట. సో ఎంఫసిస్ మీ కుంభం వాళ్ళకి మొత్తం సోషల్ సర్కిల్ మీదే ఉంది కాబట్టి so try and maximize to the best. All the very best. Good luck.